శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవం తిలకించేందుకు పరిసర గ్రామాలకు చెందిన ప్రజలు భారీ సంఖ్యలో macherla చేరుకోవడంతో వారి ఆకలి తీర్చేందుకు తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పులిహోర, కేసరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రథోత్సవం తిలకించేందుకు వచ్చే భక్తులకు తమ వంతుగా పులిహార పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాపీ వర్కర్స్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఏసి ఇటు చూడు, ఇటు చూడన్నా, కత్తెర పడుకుని చూడండి, అందరు ఇటు చూడండి.
మా యూనియన్ తరఫున కార్యక్రమం జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా ఉంది. మా యూనియన్ వారి అందరికీ నా ధన్యవాదాలు.
macherla శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా మేము macherla పట్టణ తాపీ వర్కర్స్ యూనియన్గా పులిహార పంపిణీ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఈరోజు నగరం అంతా కూడా చాలామంది ఈ పంపిణీల్ని జరుపుతూ ఉంటారు. పల్లెటూరుల నుంచి కూడా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా చాలామంది వేల సంఖ్యలో ప్రజలు హాజరవుతారు. ఈరోజు రథోత్సవం కాబట్టి ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ రథోత్సవానికి వేల మంది వస్తూ ఉంటారు macherla టౌన్కి. ఆ సందర్భంగా వాళ్ళకి ఆకలి దప్పికలు తీర్చేందుకు గాను macherla పట్టణ తాపీ వర్కర్స్ యూనియన్గా మేము ప్రతి సంవత్సరం కూడా పులిహారాను, చక్కెర పొంగలి కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఇలాగనే ప్రతి ఒక్క సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పేసి మన చెన్నకేశవ స్వామి యొక్క, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క ఆదరాభిమానాలు మన యూనియన్ సభ్యులకి, ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా macherla చేస్తున్న పుర ప్రముఖులకి, ఇతర గ్రామాల ప్రజలకి macherla చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా తాపీ వర్కర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో పులిహార పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిరంతరం 15 సంవత్సరాలుగా జరుపుతున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పులిహార కానీ, దద్దోజనం కానీ, ఇతర అటువంటి ప్రసాదాలు కలుగజేస్తున్నాం సార్.
జై చెన్నకేశవ! ఎడిట్ చేయాలి, ఇది ఒకటే వచ్చేది.
ఈరోజు లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో
సుధాకర్.
పులిహోర పంపిణీ కార్యక్రమం తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరుపుతున్నాం. కాబట్టి ఈరోజు కూడా అందరూ ఇక్కడికి వచ్చే తిరునాళ్ళకు వచ్చే భక్తులంతా పల్లెటూరు నుంచి కానివ్వండి, లోకల్ నుంచి కానీ ఎవరైనా కానీ వచ్చి మా ప్రసాదం తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా macherla పట్టణ తాపీ వర్కర్స్ యూనియన్ తరఫున పులిహార, చక్కెర పొంగలి అన్నీ పంచుతున్నాము. పల్లెటూరులో కానీ లోకల్ వాళ్ళు కానీ అందరూ వచ్చి ఈ ప్రసాదాన్ని సేకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఎంతసేపు ఆడే ఉంటారు. అందరికీ ఉంటుంది. పెట్టించిన.